Hi friends, welcome back to colours of rainbow cooking and craft. నేను మీ అర్చన. అందరికీ నమస్తే అండి. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే కణుపు చిక్కుడుతో మన ఇంటి దగ్గర వేసుకునే చిక్కుడు పాదు ఉంటుంది కదండి, నాటు చిక్కుడుతో నిలవ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. దీన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఈ సీజన్లో మనకి దొరికే ఈ నాటు చిక్కుడుతో ఈ చిక్కుడుకాయ పచ్చడి పట్టుకుని ఇలా వేడి వేడి అన్నంలో అలా తింటూ ఉంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, చక్కగా కణుపులతో ఉండి చిక్కుడుకాయ ఎంత బాగా తయారైందో. ఈ నాటు చిక్కుల్ని ఒక అరకిలో వరకు తీసుకుని వీటిని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కుని పైన అటు ఇటు ఉన్న ఈనెలు ఒకవైపు ఉన్నది తీసుకుంటే సరిపోతుందండి. మరొకసారి ఫ్యాన్ కింద ఒక 10 నిమిషాలు ఆరబెట్టుకుంటే తేమ ఏమైనా ఉంటే తగ్గిపోతుంది. ఇప్పుడు ఒక 100 గ్రామ్స్ వరకు చింతపండుని తీసుకుని హాట్ వాటర్ని వేసుకుని నానబెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక 350 ml వరకు పల్లి ఆయిల్ కానీ నువ్వుల నూనె కానీ వేసుకుని అది హీట్ అయిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న చిక్కుడుకాయల్ని మరీ ఎక్కువగా డీప్ ఫ్రై కాకుండా కాస్త ఫ్రై అయ్యే విధంగా వీటిని ఫ్రై చేసుకుని వీటన్నింటినీ ఫ్రై అయిన తర్వాత మనం కొంచెం ముందుగానే ఒక 50 గ్రాముల వరకు వెల్లుల్లిని కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇది పెద్దగా ఎక్కువగా మనకేమీ ఫ్రై అవసరం లేదు, వెంటనే ఆ వేడి మీద ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రై అయిన చిక్కుడుకాయల్ని వెడల్పాటి బేసిన్లోకి తీసుకుని కాసేపు ఆరబెట్టుకోండి. మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండుని మనకి బాగా నాని చక్కగా ఇలా వీడియోలో చూపించిన విధంగా అవుతుంది. ఇప్పుడు చింతపండుని చేతి మధ్యలో పెట్టుకుని ప్రెస్ చేస్తూ ఇలా చేయటం వల్ల చింతపండు గుజ్జు ఆ పిప్పి అనేది దేనికి దానికి సపరేట్ అయ్యి వస్తుంది. మీకు ఇది ఈజీగా ఉంటే చేసుకోవచ్చు, కష్టంగా అనిపిస్తే మీరు వీటిని మిక్సీలో కూడా తీసి మనం గుజ్జు అనేది తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్న గుజ్జుని పక్కన పెట్టుకుని మళ్ళీ మనం ఇందాక వేయించిన ఆ ప్యాన్లోనే ఉన్న మిగిలి ఉన్న ఆ నూనెలో మనం తాలింపు దినుసులు అన్నిటినీ కూడా వేసుకుని కరివేపాకు, వెల్లుల్లి, అలాగే దీంట్లో కాస్త శనగపప్పు, సాయి మినపప్పు అన్నీ వేసుకుని వీటన్నింటినీ కూడా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ వరకు ఇంగువ, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకుని కాస్త కరివేపాకును కూడా యాడ్ చేసుకుని మొత్తం అంతా కూడా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకుని మనం ముందుగా తీసి పెట్టుకున్న ఈ చింతపండు గుజ్జును కూడా యాడ్ చేసుకుని వేసుకోవడం వల్ల ఈ చింతపండులో మనకి ఏమైనా తడున్నా తేమున్నా అటువన్నీ కూడా మనకి ఆయిల్లో వేయటం వల్ల కాస్త ఆయిల్లో అదంతా కూడా ఫ్రై అయ్యి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాకు కూడా అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం తీసి వీటిని బాగా ఆరబెట్టుకోవాలి. ఇలా బాగా ఆరిన తర్వాత ఒక 100 గ్రామ్స్ వరకు కారాన్ని యాడ్ చేసుకోండి. అలాగే ఒక 70 గ్రామ్స్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకుని వీటిలో మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. అలాగే 3 టేబుల్ స్పూను ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మెంతుల్ని వేయించుకుని పౌడర్ లాగా చేసుకుని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు మనకి అవుతుంది. వీటిని కూడా వేసుకుని ఆవపిండి మెంతిపిండిని కూడా యాడ్ చేసుకుని కారం, ఉప్పు, మెంతిపిండి, ఆవపిండి అంతా కలిసే విధంగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగా మనం వేయించి పెట్టుకున్న చిక్కుడుకాయల్లో వీటిని వేసి మొత్తం అంతా ఆ బేసిన్లోకి మనం తిరగతిప్పుకుని మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. దానిలోనే కలుపుకోవడానికి మనకి వెడల్పు అనేది సరిపోక మనం ఈ పెద్ద బేసిన్లో అన్నీ సపరేట్గా పెట్టుకుని కలుపుకోవడం వల్ల ఈ పచ్చడి అంతా కూడా అన్నిటికి ముక్కలకి ఈ కారం పట్టి చాలా టేస్ట్గా అనిపిస్తుంది. ఎక్కడా కూడా సాల్ట్ అనేది ఉండలేకుండా ఉంటుంది. అంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా చిక్కుడుకాయలు ఉంటే మనం ఈజీగా పట్టేసుకోవచ్చు. అలానే మనకి ఎప్పుడైనా సరే మళ్ళీ సంవత్సరం వచ్చేటప్పుడు చిక్కుడుకాయలు కనిపిస్తే వెంటనే ఆ పచ్చడి పట్టుకోవాలన్న ఇంట్రెస్ట్ కూడా మనకి వచ్చేస్తుంది. అలాగే ఫైనల్గా మళ్ళీ కొంచెం వెల్లుల్లి రెబ్బలను వేసుకుంటాం వల్ల పచ్చడి అనేది ఇంకా సువాసనగా ఉంటుంది. వీటన్నిటిని బాగా కలుపుకుని మొత్తం అంతా మిక్స్ అయిన తర్వాత ఆరిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవడమే. చూడండి అసలు పచ్చడి అనేది ఎంత మంచిగా అసలు మంచి సువాసనతో మాకైతే చాలా టెంప్టింగ్గా అనిపిస్తుందండి. అంత టేస్ట్గా ఉంది పచ్చడి కూడా, అన్నీ ఈవెన్గా సరిపోయినాయి. చూడండి, వేడి వేడి అన్నంలో ఎలా వేసుకుని ఇలా ముద్దలోకి తీసి మనం అలా తింటున్నప్పుడు చాలా బాగుంటుంది కదండి ఆ టేస్ట్ అనేది.